ఈరోజు బైపులు జీవితము ఒకని భారములను ఒకడు భరించి ఇలాగ క్రీస్తు నియమమును పూర్తిగా నెరవేర్చుడి గలతీలుకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయము రెండవ వచనము ఒక పర్యాయము సాధుసుందర్ సింగ్ గారు ఒక సన్యాసితో కలిసి హిమాలయ పర్వత ఒక లోయలో నడుచుచుండెను మంచు అధికముగా పడుచున్నందున చీకటి కాకమునుపే వారు చేరవలసిన గమ్యస్థానమునకు వెళ్లవలనని ఆ సన్యాసి సాధు సుందర్ సింగ్ ను వేగముగా నడువువలనని కోరిను వారిరువురు వేగిరపడుచు వెళ్ళుచుండగా ఒక దయనీయమైన రోధనను వినిరి ఒక పేద మనిషి గాయపడిన వాడై పడియుండెను సుందర్ సింగ్ గారు అచ్చటికి వెళ్లి సహాయం చేయవలనని కాంక్షించెను కాని వారు ఒకవేళ అతనికి సహాయం చేయుటకు ప్రయత్నించినచో పడక పడకముందే ఆ మంచును దాటలేమని ఆ సన్యాసి చెప్పాను కాని ఆ మనుష్యుడు అచ్చటనే పడి ఉండి చనిపోవునట్లుగా అతనిని అలాగే విడిచి వెళ్ళుట సాధుగారు భరించలేకపోయును బహుశా ఆ సహోదరునికి సహాయం చేయుటకు దేవుడు నన్ను ఈ మార్గంను నడిపించియున్నారేమో అని ఆయన తలంచి ఆ మనుషుని దగ్గరకు వెళ్ళాను సన్యాసి ఆయన కొరకు వేచి ఉండలేదు అతడు ఒంటరిగా నడిచి వెళ్లిపోయాను ఆ వ్యక్తి నడవలేని స్థితిలో ఉండినని సాధుగారు చూచెను గనుక ఆయన తన దుప్పటిని మెడకు చేర్చి కట్టి ఆ మనుష్యుని దానిలో ఉంచి తన వీపు మీద వేసుకుని అతనిని మోయుచుండెను నిస్సహాయ స్థితిలో నడవలేని ఆ మనుష్యుని వీపు మీద మోయుచు కొండపైకి నడుచుట ఆయనకు అధికముగా కష్టమనిపించినను సుందర్సింగ్ గారు ప్రయాసముతో చాలా దూరము నడిచి వెళ్ళుచుండెను చివరికి కొంచెము దూరములో సన్యాసుల మార్గములో నుండి వచ్చు వెలుతురు చూడగలిగాను ఆ మనుష్యని మోయిచూ ఒక పెద్ద మూట మంచుతో కప్పబడి మార్గమందు కడిట గమనించెను దానిని పరిశీలించి చూచినప్పుడు తన వెంట నడిచి వచ్చిన ఆ సన్యాసి యొక్క శరీరమేనని కనుగొని హడలెత్తిపోయెను ఆ బీద మనుష్యుని శరీరము నుండి వచ్చు వేడిమి సాధు శరీరముకు వెచ్చదనమునిచ్చి ఆ సన్యాసి వలన తను కూడా ఆ భయంకరమైన చలిలో మంచుగడ్డగా మారి మరణించకుండా అడ్డగించెను మరొక వైపు మోసుకొని గారు వచ్చిన నిస్సహాయ స్థితిలో ఉన్న ఆ మనుష్యుడు సాధు శరీరంలో ఉన్న ఉష్ణమును పొంది ప్రాణముతో బయటపడిను ఇతరుల భారములు పంచుకునుట వలన మనకును వారికి నూతన జీవం అనుగ్రహింపబడుట ఎంత వాస్తవమో చూడండి క్రైస్తవ జీవితం యొక్క ప్రాధాన్యత నిస్వార్థమైన జీవితమే అది ఇతరుల యొక్క భారములను చింతలను భరించటం మాత్రమే కాదు గాని వారి యొక్క బలహీనతలను అతిక్రమంలను కూడా భరించే జీవితమై ఉన్నది ఒకసారి మన జీవితములను పరిశీలించుకుని మన గురించి దేవుడు ఆశించిన దానిని మనం ఎంతవరకు నెరవేర్చి ఉన్నామో కనుగొనేదము కాక ఈ వీడియో యొక్క పూర్తి స్క్రిప్ట్ కావాలంటే దయచేసి డిస్క్రిప్షన్ లో చూడండి ఈ వీడియో ఆంగ్లము మరియు హిందీ భాషలలో కావాలంటే ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి మరియు వీడియోలను క్రమంగా అనుసరించండి ప్రేజ్